తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి బేషరతుగా తక్షణమే తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పి రైతు భరోసా 15,000 రూపాయలు రెండు పంటలకు వేయాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS demand చేస్తుంది. ఎన్నికల్లో సందర్భంగా ఆరు గ్యారెంటీల్లో భాగంగా రైతాంగాన్ని కాపాడడానికి 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని హామీ ఇచ్చి ఇవాళ 15 లక్షల కుటుంబాలకు ఇంకా రుణమాఫీ చేయలేదు. అట్లాగే ఏదైతే రైతు భరోసా 15,000 రూపాయలు వేస్తానని చెప్పేసి చెప్పి నానబెట్టి నానబెట్టి ఇవాళ రెండు పంటలకు ఎగనామం పెట్టి రెండు దాదాపుగా ఖరీఫ్ కానీ రబీ కానీ రెండింటికి ఎగనామం పెట్టి ఈరోజు కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్లుగా 15,000 చెప్పి 12,000 రూపాయలని చెప్పేసి నిన్న మంత్రివర్గం నిర్ణయం చేసిందని చెప్పేసి ప్రకటించడం సిగ్గుచేటని, వెంటనే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి క్షమాపణ చెప్పి 15,000 రూపాయలు వెయ్యాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో తాను నిన్న ప్రకటించిన దాంట్లో నర్మగర్భంగా ఒకటి ఉంది, భవిష్యత్తులో కూడా ఈ 12,000 వేస్తామనే భరోసా కూడా కనపడట్లేదు. ఎందుకంటే సర్వేల పేరు మీద సంవత్సరం కాలం గడిపావు, అట్లాగే రేపు భవిష్యత్తులో కూడా ఈరోజు నువ్వు చెప్తున్న ప్రకారంగా తిరిగి మేము సర్వేలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఇది కాదు. అట్లాగే ఏదైతే 12,000 రూపాయలు రైతు కూలీలకు మా ఉపాధి హామీ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి వెయ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే ఇవాళ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇంకా 15 లక్షల మందికి వెంటనే వేయకపోతే చూస్తూ ఊరుకోరు. నీవు విమర్శలు పెట్టేసి ఇతర ప్రభుత్వాలను విమర్శించడమే కాదురా నాయనా, ఆచరణలో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.